ఎహెస్కేల్ గ్రంథము ముప్పై నాలుగు అధ్యాయము మరియు ఏహో వాక్కు నాకు ప్రత్యక్షమై ఎలాగూ సెలవిచ్చను నరపుత్రుడా ఇస్రాయేలీల కాపర్లను గూర్చి ఈ మాట ప్రవచింపుము ఆ కాపర్లతో ఇట్లనుము ప్రభుకు ఏహో సెలవిచ్చినది ఏమనగా తమ కడుపు నింపుకును ఇస్రాయేలీల కాపర్లకు శ్రమ కాపర్లు గొర్రెలను మేపవలను కదా మీరు క్రొవ్విన గొర్రెలను వధించి క్రొవ్వును తిని బొచ్చును కప్పుకొందరు కానీ గొర్రెలను మేపరు బలహీనమైన వాటిని మీరు బలపరచరు రోగం గల వాటిని స్వస్థపరచరు గాయపడిన వాటికి కట్టుకట్టరు తోలివేసిన వాటిని మరలా తోలుకొని రారు తప్పిపోయిన వాటిని వెదకరు అది మాత్రమే కాక మీరు కఠిన మనస్కులై బలాత్కారంతో వాటిని ఏలుదురు కాబట్టి కాపర్లు లేకయే అవి చదిరిపోయాను చదరిపోయి సకల అడవి మృగములకు ఆహారం నా గొర్రెలు పర్వతములన్నిటి మీదను ఎత్తైన ప్రతి కొండ మీదను తిరుగులాడుచున్నవి నా గొర్రెలు భూమి అందంతటా చదరిపోయినను వాటిని కూర్చి విచారించువాడు ఒకడునూ లేడు వెదకవాడొకడునూ లేడు కాబట్టి కాపర్లారా ఏహోవ మాట ఆలకించుడి కాపర్లు లేకుండా నా గొర్రెలు దోపుడు సొమ్మయ్యి సకలమైన అడవి మృగములకు ఆహారం అయ్యేను కాపర్లు నా గొర్రెలను విచారింపరు తమ కడుపు మాత్రమే నింపుకుందరు కానీ గొర్రెలను మేపరు ఇదే ప్రభు అయిన ఏహోవ వాక్కు కాబట్టి కాపర్లారా ఏహోవ మాట ఆలకించుడి ప్రభు అయిన ఏహోవ సెలవిచ్చినది ఏమనగా నా తోడు నేను ఆ కాపర్లకు విరోధినైతిని నా గొర్రెలను కూర్చి వారి యొద్ద విచారించదను వారు గొర్రెలు మేపుట మాన్పించదను ఇకను కాపర్లు తమ కడుపు నింపుకున్న జాలక ఎందురు నా గొర్రెలు వారికి తిండి కాకుండా వారి నోట నుండి వాటిని తప్పించదను ఇదే ప్రభు అయిన ఏహోవ వాక్కు ప్రభు అయిన ఏహోవో సెలవిచ్చినది ఏమనగా ఇదిగో నేను నేనే నా గొర్రెలను వెదకి వాటిని కనుగొందును తమ గొర్రెలు చెదరిపోయినప్పుడు కాపర్లు వాటిని వెతకునట్లు నేను నా గొర్రెలను వెదకి చీకటి గల మబ్బు దినమందు ఎక్కడెక్కడికి అవి చదిరిపోయానో అక్కడి నుండి నేను వాటిని తప్పించి ఆయా జనుల్లో నుండి వాటిని తోడుకొని వచ్చి ఆయా దేశంలో నుండి వాటిని సమకూర్చి వాటి స్వదేశంలోనికి వాటిని తెచ్చి పర్వతముల మీదను వాగుల యొద్దను దేశమందున్న సకలమైన కాపురపు స్థలములందును వాటిని మేపెదను నేను మంచి మేతగల చోట వాటిని మేపెదను ఇస్రాయేల్ యొక్క ఉన్నత స్థలముల మీద వాటికి దొడ్డి ఏర్పడును అక్కడ అవి మంచి దొడ్డిలో పండుకొనును ఇస్రాయేలు పర్వతముల మీద బలమైన మేతగల స్థలమందు అవి మేయును నేనే నా గొర్రెలను మేపి పరుండబెట్టుదును ఇదే ప్రభువు ఏహోవ వాక్కు తప్పిపోయిన దానిని నేను వెతుకుదును వేసిన దానిని మరలా తోలుకొని వచ్చదను గాయపడిన దానికి కట్టుకట్టుదును దుర్బలముగా ఉన్నదాని బలపరచుదును అయితే క్రొవ్వ వాటికి బలము గల వాటికి శిక్షయను మేత పెట్టి లయపరచదను నా మంద మీ విషయమై దేవుడైన ఏ హోవనగు నేను సెలవిచ్చినది ఏమనగా గొర్రెకును గొర్రెకును మధ్యను గొర్రెలకును కొట్టేళ్లకు మధ్యను గొర్రెలకును మేకపోతులకును మధ్యను భేదము కనుగొని నేను తీర్పు తీర్చదను విశేషముగా మేత వేసి మిగిలిన దానిని కాళ్ళతో త్రొక్కుట మీకు చాలదా మీరు స్వచ్ఛమైన నీరు త్రాగి మిగిలిన దానిని కాళ్ళతో కలకలు చేయుట మీకు చాలదా మీరు కాళ్లతో త్రొక్కిన దానిని నా గొర్రెలు మేయవలెనా కాళ్లతో మీరు బురదగా కలిపిన దానిని అవి త్రాగవలెనా కాబట్టి ప్రభోయిన ఏహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు ఇదిగో నేను నేనే క్రొవ్విన గొర్రెలకును చిక్కుపోయిన గొర్రెలకును మధ్య భేదము కనుగొని తీర్పు తీర్చుదును మీరు భుజముతోనూ ప్రక్కతోనూ త్రోసి కొమ్ములతో రోగము గల వాటిన వాటినన్నిటినీ పొడిచి చెదరగొట్టెదరు నా గొర్రెలు ఇక దోపుడు కాకుండా గొర్రెకును గొర్రెకును మధ్య తీర్పు తీర్చి నేనే వాటిని రక్షించదను వాటిని మేపుటకై నేను నా సేవకుడైన దావీదును వాటి మీద కాపరినిగా నియమించదను అతడు వాటికి కాపరిగా ఉండి వాటిని మేపును ఏ నేను వారికి దేవుడనైందును నా సేవకుడైన దావీదు వారి మధ్య అధిపతిగా ఉండును ఏ హోవనైనా నేను మాట ఇచ్చి ఉన్నాను మరియు అవి అరణ్యములో నిర్భయముగా నివసించినట్లును అడవిలో నిర్భయముగా పండుకున్నట్లును నేను వారితో సమానార్థ నిబంధన చేయుదును దుష్టమృగములు దేశంలో లేకుండా చేయుదును వారిని నా పర్వతము చుట్టుపట్ల స్థలములను దీవెనకరముగా చేయుదును ఋతువుల ప్రకారము వర్షం కురిపించదును దీవెనకరముకు వర్షములు కురియును పల వృక్షములు పలములిచ్చును భూమి పంట పండును వారు దేశంలో నిర్భయముగా నివసింతురు నేను వారి కాడి కట్లను తెంపి వారిని దాసులుగా చేసిన వారి చేతిలో నుండి వారిని విడిపింపగా నేను ఏ హోవనై ఉన్నానని వారు తెలుసుకుందరు ఇక వారు అన్యజనులకు దోపుడు సొమ్ముగా ఉండరు దుష్టమృగములు వారినిక భక్షింపవు ఎవరి వలన భయం లేకుండా వారు సురక్షితముగా నివసించదరు మరియు వారి యొక్క దేశంలో కరువు కలిగి నశించిపోకుండాను అన్యజనుల వలన వారికి అవమానము ప్రాప్తించకుండాను వారి ప్రఖ్యాతి కొరక తోట ఒకటి నేను ఏర్పరచదను అప్పుడు తమ దేవుడైన ఏహోవనగు నేను తమకు తోడుగా ఉన్నాననియు ఇస్రాయేలీలైన తాము నా జనులై ఉన్నారనియు వారు తెలుసుకుందరు ఇదే ప్రవ్వగు ఏహోవ వాక్కు నా గొర్రెలను నేను మేపుచున్న గొర్రెలనగు మీరు మనుష్యులు నేను మీ దేవుడను ಇದೇ ಪ್ರಭು ಅಯ್ಯ ಏಹೋವಾ